పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. శ్రీమద్ భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? భగవద్గీతలో అధ్యాయాలు అంటారు. అదేవిధంగా భారతం ఉన్నది. భారతంలో ఎన్ని భాగాలు?
పద్దెనిమిది
పద్దెనిమిది. ఏమిటవి?
పురాణ
భారతంలో చెప్తే పద్దెనిమిది పర్వాలు, భగవద్గీతలో అయితే పద్దెనిమిది అధ్యాయాలు.
శ్లోకాలు.
రామాయణంలో ఆ రామాయణం ఎక్కడ తెలుసు స్వామి? మా ఇంటి రామాయణమే సరిపోయే, ఆ రామాయణం మాకెక్కడ తెలుసు? రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయి? రామాయణంలో కాండలు అంటారు.
పద్దెనిమిది కాండలు.
పద్దెనిమిదే, ఏడు కాండలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా యోగ వాసిష్టం ఉంది. యోగ వాసిష్టంలో ఏడు ప్రకరణాలు ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క విశేషం ఉంటుందన్నమాట. అదేవిధంగా భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఆ పద్దెనిమిది అధ్యాయాల్లో మొదటి అధ్యాయం ఏమిటి? అమ్మా మీరు మాట్లాడు, ముందున్న వాళ్ళు మాట్లాడకండి. ముందున్న వాళ్ళనే చూస్తున్నారు అందరూ, మాట్లాడిన వాళ్ళనే చూస్తున్నారు అందరూ. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. మొట్టమొదటి అధ్యాయం ఏమిటి? అక్కడ అర్జున విషాద యోగం, ఇక్కడ గోళ యోగం. అంత గొడవ గొడవ. ఇది కూడా ఒక యోగమే. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి అమ్మా, కుర్చీలు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. భగవంతుడు భగవద్గీతలో మొట్టమొదటిగా అర్జున విషాద యోగము. అసలు యోగం అంటే ఏమిటి? యోగం అంటే ఏమిటి అంటే కలవడం,
ఇక్కడ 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 నాకు.
సంయోగం. సంయోగం అంటే కలవడం, రెండు కలవడం. ఏమిటి కలవడం అనంటే భక్తుడు భగవంతుడితో కలవడము, లేకపోతే జీవాత్మ పరమాత్మతో కలవడము. కలవడం అనేటువంటిది యోగం అన్నమాట. అందుకని భగవంతుడితో భక్తుడు కలవాలంటే ఏం చేయాలి అంటే ముందుడు ముందేం చేయాలి? బాగా ఏడవాలి. అందుకనే అర్జున విషాద యోగము అని. విషాదం అంటే ఏమిటి? ఏడవడం. విషాదం అంటే దుఃఖం. దుఃఖం కూడా ఒక యోగం. ఎందుకు అని అంటే మనిషికి దుఃఖం వచ్చిందంటే తప్పకుండా మార్పు వస్తుంది. దుఃఖం రాకపోతే మార్పు రాదు. దుఃఖం వచ్చిందంటే వాడు ఏదో ఒక విధంగా మారుతాడు. ఎవరైనా మారినారా అంటే అర్జునుడు మారినాడు. అర్జునుడికి ఏమొచ్చింది?
దుఃఖం వచ్చింది. దుఃఖం వచ్చింది కాబట్టే అప్పుడు ఆయన యుద్ధం చేయనని కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి కృష్ణ పరమాత్మ జ్ఞానాన్ని బోధించాడు. బోధించేటప్పటికి అప్పుడు నష్టో మోహ స్మృతిర్లబ్ధ అని అర్జునుడు చెప్పినాడు. నా మోహం అంతా కూడా నశించిపోయింది, నాకు శృతి ఆ స్మృతి కలిగింది, అంటే మర్చిపోయినటువంటి జ్ఞాపకం వచ్చింది. ఈ ఆధ్యాత్మికం అంతా ఏమిటి అంటే మనం మర్చిపోయినటువంటి దాన్ని జ్ఞాపకం చేసుకోవడమే, కొత్తగా ఏమి కాదు. ఏమిటి మర్చిపోయినాము? మనం ఆత్మస్వరూపులం అనే జ్ఞానాన్ని మర్చిపోయినాము. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి నేనే ఆత్మను, నేనే భగవంతుడును, నాలోనే భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవడం ఒకటే. ఆ తెలుసుకునడం ఏదైతే ఉందో అదే స్మృతి అనమాట. అందు గురించి ప్రతి మనిషికి కూడా దుఃఖం వచ్చినట్లయితే తప్పకుండా వాడిలో ఏదో ఒక మార్పు వస్తుంది. కొంతమందికి బాగా దుఃఖం వచ్చింది అనుకోండి, దుఃఖం వస్తే ఇంక బతకడం మంచిది కాదని చనిపోతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు చెప్పండి? దుఃఖం ఎక్కువైపోతుంది అనమాట. ఎక్కువైపోయి దాన్ని తట్టుకోలేరు. ఇంకా ఈ బ్రతికే మారు చనిపోతే మంచిదని ఆత్మహత్య చేసుకుంటారనమాట. అదే తెలివైనటువంటి వాళ్ళైతే ఏం చేస్తారు? ఆ తెలివైనటువంటి వాళ్ళైతే చనిపోరు. ఆత్మహత్య చేసుకుంటే ఏమి ప్రయోజనం లేదు. తెలివైనటువంటి వాళ్ళైతే ఏం చేస్తారు? వాళ్ళకి వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వచ్చి భగవంతుని భజించి జ్ఞానాన్ని పొందుతారనమాట. అందు గురించి భగవంతుడు భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయం ఏం చెప్పినారు అని అంటే అర్జున విషాద యోగము అని ఒకటవ అధ్యాయం చెప్పినారు. తర్వాత రెండవ అధ్యాయం ఏమిటి? రెండవ అధ్యాయం అదంతా మాట్లాడుకుంటున్నారు. అమ్మ మీరు అందరూ మాట్లాడుకుంటున్నారు, ఇదే పాపము వెనకంతా మాట్లాడుకుంటున్నారు. ఇక నిశ్శబ్దాన్ని పాటించండి. ఆ అరుణమ్మ గారు వచ్చి ఒక భజన చేయించండి. వీళ్ళ కంట్ర కంట్రోల్ కారు అందరినీ అందరితో వచ్చిన భజన చేయించండి.